Mancherial జిల్లా జైపూర్లోని సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్లో ఈ నెల 18న జరిగే టోకెన్ సమ్మెను సక్సెస్ చేయాలని హెచ్ఎంఎస్ నేతలు పిలుపునిచ్చారు. పలు డిమాండ్లను వెంటనే నెరవేర్చాలి అంటూ హెచ్ఎంఎస్ నాయకులు సమ్మెకు పిలుపునిచ్చారు. కార్మికులను పర్మనెంట్ చేయాలని, 5,000 రూపాయలు డస్ట్ అలవెన్స్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, పెగడపల్లిని అభివృద్ధి చేయాలని హెచ్ఎంఎస్ నాయకులు కోరారు.
ప్రాజెక్టులో హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో ఈ నెల 18వ తారీఖు నాడు ఒక్కరోజు టోకెన్ సమ్మె చేయడానికి యూనియన్ నిర్ణయించడం జరిగింది. ఈ సమ్మె పిలుపును అందుకొని ఎస్టీపీపీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేసిండ్రు. తప్పకుండా సమ్మెను విజయవంతం చేస్తామని చెప్పి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి సింగరేణి యాజమాన్యం కసరత్తు చేస్తూ ఉన్నది. కార్మికులందరినీ కూడా
2022న సమ్మె నోటీస్ సబ్మిట్ చేస్తే ఇప్పటి వరకు సింగరేణి మేనేజ్మెంట్ సమస్యల పరిష్కారం కోసం ముందుకు రావడం లేదు. దానికి నిరసనగా 18వ తారీఖు రోజు సమ్మె. ఎన్టీపీసీల అలవెన్సెస్ ఇస్తున్నారు. అక్కడ పవర్ ప్రాజెక్టు వాళ్ళకు పర్మనెంట్ చేసేసారు, ల్యాండ్ లూజర్లకు, భూ నిర్వాసితులు ల్యాండ్ లూజర్లకు పర్మనెంట్ చేసారు, కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేసారు. మన తెలంగాణలో 5 పవర్ ప్రాజెక్టులు ఉంటే 5 పవర్ ప్రాజెక్టులలో ల్యాండ్ లూజర్లకు పర్మనెంట్ చేసారు, జెన్కో భూపాలపల్లిలో పర్మనెంట్ చేసారు, జెన్కో ట్రాన్స్కోలో పర్మనెంట్ చేసారు.